అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు హాట్ టాపిక్ ఇదే. ఇంతకీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ఆయన వారపు షెడ్యూల్ వెనుక ఉన్న అసలు కథేంటి? ఈరోజు మనం దాని గురించే లోతుగా పరిశీలిద్దాం. చూడండి, ఆయన తాడేపల్లి ప్యాలెస్లో క్యాడర్తో మీటింగ్స్ పెట్టడం, సమీక్షలు చేయడం, ఈ సంగతి మనందరికీ తెలిసిందే, వార్తల్లో చూస్తూనే ఉన్నాం. కానీ అసలు కథ వేరే ఉంది. ప్రతి వారం 3 రోజుల పాటు ఆయన బెంగళూరులోని యలహంక ప్యాలెస్కి వెళుతున్నారు. అక్కడ ఏం జరుగుతోంది అనేది మాత్రం కంప్లీట్ సీక్రెట్.
సరే, ఆ సీక్రెట్ ఏంటో చూసే ముందు ఫస్ట్ మనకు తెలిసిన విషయాల దగ్గర నుంచి మొదలు పెడదాం. అసలు జగన్ గారి వారపు షెడ్యూల్లో తాడేపల్లిలో ఏం జరుగుతోంది?
అంటే తాడేపల్లిలో వారంలో 2 రోజులు ఫిక్స్డ్ అన్నమాట. కేవలం కార్యకర్తల కోసమే. వాళ్లతో ఫోటోలు దిగడం, పలకరించడం, మా నాయకుణ్ణి కలిశాం అనే ఒక ఫీలింగ్ ఇవ్వడం. ఇది వాళ్లలో జోష్ నింపడానికి. ఇక ఇంకో రోజేమో పార్టీ కోర్ టీంతో సమీక్షలు. డివిజన్, నియోజకవర్గ ఇన్ఛార్జీలతో కూర్చుని పార్టీని మళ్ళీ ఎలా యాక్టివేట్ చేయాలనే దానిపై ఫోకస్ పెడుతున్నారు.
సో ఇక్కడ మనకు ఒక క్లియర్ పిక్చర్ వస్తుంది కదా. తాడేపల్లి అంతా ఓపెన్, జనంతో, క్యాడర్తో కనెక్ట్ అవడానికి. కానీ బెంగళూరు మాత్రం కంప్లీట్ సీక్రెట్. స్ట్రాటజీ కోసం, ప్లానింగ్ కోసం అసలు కథంతా అక్కడే నడుస్తోందనమాట. ఇక ఆ రహస్యమేంటో చూసేద్దాం.
రైట్, ఇప్పుడు అసలు విషయంలోకి వచ్చేద్దాం. అందర్నీ తొలిచేస్తున్న ఆ ప్రశ్న, ఆ 3 రోజులు బెంగళూరులో అసలు ఏం జరుగుతోంది?
వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది కదూ? మీడియా సర్కిల్స్ నుంచి వస్తున్న సమాచారం ప్రకారం అక్కడి వ్యవహారాలన్నీ ఓ పక్కా ఆపరేటివ్ స్టైల్లో ఉంటాయట. అంటే ఇవి మామూలు పొలిటికల్ మీటింగ్లు కానే కాదు, అంతకు మించి ఏదో జరుగుతోంది.
ఈ బెంగళూరు ఆపరేషన్ వెనుక ఒక 4 పిల్లర్ స్ట్రాటజీ ఉందని అంటున్నారు. అవేంటంటే, 1, నేషనల్ మీడియాతో సీక్రెట్ మీటింగ్స్, 2, డిజిటల్ మీడియా హెడ్స్తో సెషన్స్, 3, స్ట్రాటజిస్టులతో సుదీర్ఘమైన చర్చలు, 4, లీగల్ మరియు ఫ్యామిలీ టీమ్స్తో సంప్రదింపులు. ఇప్పుడు ఒక్కో దాని గురించి వివరంగా చూద్దాం.
First and foremost national media. ప్రతి వారం Times of India, the Hindu, Economic Times లాంటి పెద్ద పెద్ద పేపర్ల వాళ్లతో, డిజిటల్ ప్లాట్ఫామ్స్ ప్రతినిధులతో మీటింగ్స్ జరుగుతున్నాయట. ఇవి జస్ట్ హైబాయ్ చెప్పే మీటింగ్లు కావు. నెక్స్ట్ ఏం చెయ్యాలి, కవరేజ్ ఎలా ఉండాలి, ఫ్యూచర్ మీడియా స్ట్రాటజీ ఏంటి, ఇలాంటి కీలక విషయాలు డిస్కస్ చేస్తారట. ఇక రెండోది డిజిటల్ మీడియా. ఇప్పుడు జనరేషన్ జెడ్ యూత్ అంతా ఎక్కడున్నారు? సోషల్ మీడియాలో, డిజిటల్ ప్లాట్ఫామ్స్లో. అందుకే వేటూ న్యూస్ లాంటి పాపులర్ డిజిటల్ మీడియా హెడ్స్ను పిలిచి వాళ్ల ద్వారా యూత్ను ఎలా ఎంగేజ్ చేయాలనే దానిపై పక్కాగా స్కెచ్ వేస్తున్నారన్నమాట.
ఇక మూడోది, ఇది చాలా చాలా important, election map. National level స్ట్రాటజిస్టులు, సెఫాలజిస్టులు, అంటే ఎన్నికల సరళిని అంచనా వేసే నిపుణులు, వీళ్ళందరితో కలిసి కూర్చుని 2026-27 ఎలక్షన్స్కి రోడ్ మ్యాప్ గీస్తున్నారట. ఏ ప్రాంతంలో ఎలాంటి ప్రచారం చేయాలి, ప్రత్యర్థులను ఎలా ఎదుర్కోవాలి అనే వ్యూహాలు ఇక్కడే సిద్ధమవుతున్నాయి.
ఫైనల్గా నాలుగో పిల్లర్, లీగల్ అండ్ ఫ్యామిలీ వ్యవహారాలు. అంటే పార్టీపై ఉన్న కేసులు, ప్రస్తుతం ఎదుర్కొంటున్న న్యాయపరమైన చిక్కులు, భవిష్యత్తులో వచ్చే సవాళ్లు, వీటన్నింటిపై కూడా అక్కడే చర్చిస్తున్నట్లు సమాచారం. ఓకే, ఇదంతా బానే ఉంది. కానీ ఒక డౌట్ రావచ్చు. మన తెలుగు మీడియా ఇంత ఉండగా స్పెసిఫిక్గా నేషనల్ మీడియాపై ఎందుకింత ఫోకస్? దాని వెనుకున్న అసలు గేమ్ ప్లాన్ ఏంటి? దీన్ని అర్థం చేసుకోవాలంటే మనం నేరేటివ్ కంట్రోల్ అనే మాట గురించి తెలుసుకోవాలి. మన తెలుగు మీడియాలో ఏ ఛానల్ ఎవరికి సపోర్టో చాలా వరకు ఒక అంచనా ఉంటుంది. కానీ నేషనల్ మీడియా అలా కాదు.
అవును, వాళ్లది పూర్తిగా నెరేటివ్ కంట్రోల్ బేస్డ్ జర్నలిజం. అంటే వాళ్ళు న్యూస్ వాల్యూ, పబ్లిక్ ఇంట్రెస్ట్, ఎవరు ఎలాంటి కథనమిస్తున్నారు అనే దాన్ని బట్టి వెళ్తారు. సో అక్కడ సరైన నెరేటివ్ సెట్ చేయగలిగితే మొత్తం పర్సెప్షన్నే మార్చేయొచ్చు.
ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఒకప్పుడు టైమ్స్ now channel వైసీపీకి ఫేవర్గా ఉండేది. కానీ రాజకీయ పరిస్థితులు మారగానే వాళ్ల కథనం కూడా మారింది. సో ఇప్పుడు ఈ డైనమిక్స్ని కంట్రోల్ చేయడానికి జాతీయ మీడియాలో ఒక పాజిటివ్ వేవ్ క్రియేట్ చేయడమే అసలు వ్యూహమన్నమాట.
ఈ బెంగళూరు మీటింగ్లలో కేవలం మీడియా స్ట్రాటజీలే కాదు, పార్టీకి సంబంధించి ఒక లాంగ్ టర్మ్ ప్లాన్ కూడా రెడీ అవుతోంది. ముఖ్యంగా ప్రజల్లోకి ఎలా వెళ్లాలనే దానిపై ఒక పక్కా రోడ్ మ్యాప్ సిద్ధమవుతోందట.
అదే ఈ యాత్ర శపథం. సమాచారం ప్రకారం 2026 ఫిబ్రవరి లేదా మార్చిలో ఒక బస్సు యాత్ర మొదలు పెడతారట. అది పూర్తవ్వగానే దానికి కంటిన్యూయేషన్గా ఒక సుదీర్ఘమైన పాదయాత్ర కూడా ప్లాన్ చేస్తున్నారట. ఈ మొత్తం ప్లాన్ వెనుకున్న కోర్ ఐడియా ఒకటే: ఎన్నికలకు ముందున్న చివరి 3 ఏళ్లు కంప్లీట్గా జనంలోనే ఉండాలి. వాళ్ల కష్టాలు వినాలి, వాళ్లతోనే గడపాలి. ఇదే ఈ ప్లాన్ వెనుకున్న అసలు ఫిలాసఫీ. సరే, ఇంతకీ అసలు ఈ ఆపరేషన్స్ అన్నింటికీ బెంగళూరే ఎందుకు సెంటర్గా మారింది? సింపుల్గా చెప్పాలంటే అదొక సేఫ్ జోన్. సీక్రెట్ మీటింగ్స్కి పర్ఫెక్ట్ ప్లేస్. నేషనల్ మీడియా వాళ్లకి, స్ట్రాటజిస్ట్లకు కూడా అందుబాటులో ఉంటుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ప్లాన్స్ బయటకు లీక్ అవ్వకుండా పూర్తి ప్రైవసీ దొరుకుతుంది.
సో మొత్తంగా చూస్తే ఇదొక డ్యూయల్ స్ట్రాటజీ. తాడేపల్లి ఏమో ప్రజల కోసం, కార్యకర్తల కోసం ఒక పబ్లిక్ ఫేసింగ్ సెంటర్. అదే బెంగళూరేమో వ్యూహాల కోసం, ప్రణాళికల కోసం ఒక సీక్రెట్ పొలిటికల్ వార్ రూమ్. సింపుల్గా చెప్పాలంటే తాడేపల్లిలో ప్రజలు, బెంగళూరులో ప్రణాళికలు. ఈ మొత్తం వ్యవహారంపై ఇది ఇప్పటివరకు ఉన్న విశ్లేషణ.